వెయిట్ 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 ఆపు, స్క్రోలింగ్ ఆపు, స్క్రోలింగ్ ఆపు. ఒక విషయం చెప్తా. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎగ్జామ్ మూడు బ్యాచ్లు ఉంటారు. ఒకరేమో నోటిఫికేషన్ రానే రావు అని నెగిటివ్, ఫుల్ నెగిటివ్ ఉండేటోళ్ళు. ఒకటి లాస్ట్ టైం మేము కొంచెం బార్డర్లో మిస్ అయినాం, ఈసారి ఖచ్చితంగా ట్రై చేయాలని చెప్పేసి కొంచెం పార్ట్ టైం చేసుకుంటా అయినా ప్రిపరేషన్ ఉండేవాళ్ళు ఒక బ్యాచ్. అసలు ఫ్రెష్గా నోటిఫికేషన్ వచ్చినాక స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఒక బ్యాచ్. ఈ బ్యాచ్ మీరు డిసైడ్ చేసుకోండి. పోలీస్ కానిస్టేబుల్ గురించి లాస్ట్ డీజీపీ, కొత్త డీజీపీ గారు నియామకం అయినాక ఇప్పటి వరకు రోజు న్యూస్లో నిలుస్తుంది. పద్నాలుగు వేల ఖాళీలు ఉన్నాయి, అన్ని ఖాళీలు ఉన్నాయి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపినాం, క్లియరెన్స్ రాలేదు, ఇలాంటి అన్ని న్యూస్ వస్తున్నాయి. నోటిఫికేషన్ వచ్చినాక నీకు ఒక వన్ ఇయర్ ఒక ఇయర్ టైము, ఓకే, ఇది రియాలిటీ. నువ్వు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ఉన్నావు అనుకో, నువ్వు అప్పటి వరకు రివిజన్ చేసుకుంటావు. అప్పుడు స్టార్ట్ చేసినావు అనుకో, నీకన్నా ముందు ప్రిపరేషన్ కంప్లీట్ చేసిన వాడు రివిజన్ చేసుకుని గెట్ ఆన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో గుర్తుపెట్టుకుంది ఏంటంటే, మీరు కాంపిటీషన్ ఉంటుందా, అవుట్ ఆఫ్ the race ఉంటారా అనేది మీ ఇష్టం. వన్స్ నువ్వు రివిజన్ టైం, వాళ్ళందరూ రివిజన్ చేసే టైంలో నువ్వు ఫస్ట్ టైం రీడింగ్ ఇస్తున్నావు అనుకో, నువ్వు ఖచ్చితంగా కాంపిటీషన్ ఉండే అవకాశం ఉండదు. సో రియాలిటీకి రండి, ఖచ్చితంగా చెప్తున్నా. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కొట్టుకొని వెళ్ళిపోవాలి జాబ్. ఆర్థమెటిక్ ఉంటే ఆర్థమెటిక్ చేయండి, జిఎస్ ఉంటే జిఎస్ చదువుకుంటూ ఉండాల్సిందే. పార్ట్ టైం చేసుకున్న వారు పార్ట్ టైం చేసుకోండి. కొంచెం ఎప్పుడైనా టైం దొరికితే ఖచ్చితంగా రోజుకు రెండు గంటలైనా జిఎస్ అయినా ఆర్థమెటిక్ అయినా కేటాయించండి. ఓకే, వన్స్ నోటిఫికేషన్ వచ్చినాక మీరు సఫర్ అవుతారు ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకొని. పోలీస్ నోటిఫికేషన్ అనేది ముందు వరుసలో ఉంది, ఎప్పుడైనా రావచ్చు, న్యూ ఇయర్ తర్వాత ఉగాది లోపల. ఓకే.